దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో యేసు అంటున్నటువంటి మాట, యేసు వారిని చూచి నేను ఒక కార్యము చేసి తిని అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు. ఏమండి, యేసు ఒక కార్యం చేసి ఉన్నాడట. ఆ కార్యమును చూసినటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నారట. దేవుని బిడ్డలారా చూడండి, ఆ ఆశ్చర్యమైనటువంటి కార్యం ఏంటిదో. కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. మన దేవునికి మనము మొర్రపెట్టినప్పుడు ఆయన ఖచ్చితముగా ఉత్తరమిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన కన్నులుండి చూచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయనకు చెవులుండి నీ మొరను వినే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయనకు నోరు ఉండి ఆయన నీకు మరలా నీ యొక్క ప్రార్థనకి, నీ విజ్ఞాపనలకి ఆయన నీతో మాట్లాడే దేవుడుగా, ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన సజీవుడు. దేవుని బిడ్డలారా, సజీవులుగా ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఎవరైతే దేవునికి మొరపెడతారో వారికి ఆయన ఉత్తరమిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి స్థితి నువ్వు కావాలని దేవునికి మొరపెడుతూ ఉన్నావో, ఎలాంటి స్థితిలో నీవు ఉండి మొరపెడుతున్నావో, ఎలాంటి విడుదల కావాలని నువ్వు మొరపెడుతూ ఉన్నావో, ఎలాంటి జాబు కావాలని, ఎలాంటి ఆశీర్వాదము కావాలని, ఎలాంటి పనులు జరగాలని నువ్వు దేవునికి మొరపెడుతూ ఉన్నావో, దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీకు ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. యేసు వారిని చూసి నేను ఒక కార్యం చేసి తిని అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు. ఆ ఉత్తరములో ఆశ్చర్యమైనటువంటి కార్యం ఉంది. ఎవరికైతే ఆ ఉత్తరం అందుతుందో వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు. వారే కాదు, వారి ఇంటి వారందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనములో, యెహోవా నా పక్షమున ఉన్నాడు. ఎంత చక్కని ఉత్తరము. నేను భయపడను, నరులు నాకేమీ చేయగలడు. ఎంత అద్భుతమైన ఉత్తరము దేవుని బిడ్డలారా. యెహోవా నా పక్షమున ఉన్నాడు. నీవు ఏది కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నావో, నీ జీవితంలో ఏది జరగాలని నువ్వు మొరపెట్టుకుంటున్నావో, ఎలాంటి స్థితిలో నీవు ఉండాలనుకుంటున్నావో, ఎలాంటి హోదాని నువ్వు కోరుకుంటున్నావో, ఎలాంటి ఆశీర్వాదము నువ్వు కోరుకుంటున్నావో, ఎలాంటి స్వస్థత నువ్వు కోరుకుంటున్నావో, ఎలాంటి స్థితిలో బట్టి నువ్వు భయపడుతున్నావో, ఆ స్థితిని బట్టే దేవుడు నీకు నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు. ఆ ఉత్తరము ఆ వ్యక్తి చదివినప్పుడు ఎంత చక్కని మాట మాట్లాడుతున్నాడో చూడండి. యెహోవా నా పక్షముననున్నాడు.
ఏమండి, నేను భయపడను, నరులు నాకేమి చెయ్యగలడు. ఎంత అద్భుతమైనటువంటి మాట. ఆయన పక్షమున నేనున్నాను, నీ పక్షమున నువ్వు భయపడకు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో చెప్పేది కూడా అదే, నువ్వు దేనికి భయపడకు, దేనికి దిగులు చెందకు. దేవుని బిడ్డలారా, నీ పక్షమున దేవుడు ఉన్నాడు, నీ పక్షమున దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కుడి పక్కన వెయ్యి మంది పడినను, ఎడమ పక్కన పదివేల మంది పడినను కూడా ఏ అపాయం కూడా నీకు రాకుండా ఆయన నిన్ను కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక్కడు వెయ్యి మందిని తరుమును, ఇద్దరు పదివేల మందిని తరుమును అని చెప్పేసి వాక్యం సెలవిస్తోంది. ఆ రీతిగా దేవుడు నీ పక్షంలో ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నీకు తోడుగా ఉంటూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నీకు సహాయం చేయాలని అంటూ సహాయం చేస్తాను అంటూ ఉన్నాడు. నువ్వు భయపడకు. ఎంత చక్కని ఉత్తరము దేవుని యొద్ద నుండి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఇదిగ వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచి పెట్టకుము. అంతగా నమ్మి ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఇరుకులో ఆయన మొరపెట్టినాడు, దేవుడు ఆయనకు ఉత్తరం ఇచ్చి ఉన్నాడు. ఆ ఉత్తరములో ఆశ్చర్యమైన కార్యం ఉంది. అది ఆయన పక్షమున ఉంటాను, నువ్వు భయపడకు అంటూ ఉన్నాడు. అందుకు ఆయన మాట్లాడుతున్నాడు, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఎలాంటి కార్యమైనా సరే నువ్వు పూనుకున్నట్లయితే నీ కార్యాన్ని ఆయన సఫలము చేస్తాడట. యెహోవా నీ కృప నిరంతరం ఉండును, దేవుని కృప నా పైన నిరంతరం ఉంటుంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ఎంత గొప్ప మాట. దేవుడిచ్చిన ఉత్తరానికి ఆ భక్తుడు ఆయనకి మరలా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇలాంటి గొప్ప అద్భుతము, ఇలాంటి గొప్ప ఆశ్చర్యము దేవుడు నీ పక్షాన ఉండి నీ కుటుంబంలో నీకు, నీ పిల్లలకి ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో, ఎలాంటి కార్యాలు జరగాలో సమస్తం కూడా ఆయన జరిగించి ఏ లోటు లేకుండా సమృద్ధి అయిన దీవెనలతో మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.